బీఆర్ఎస్ ను బీజేపీలో కలుపుతారని చెప్పినటువంటి భావం నేను వద్దని చెప్పినటువంటి సందర్భం కవిత లేఖలో బయటకు వచ్చిన తర్వాత మీ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ పొత్తు పెట్టుకోదని చెప్పని హరీష్ రావు గారు మాట్లాడిన మాట చూస్తుంటే విలీనం కావడం ఖాయమన్న మాట, వాళ్ళిద్దరూ ఒకటే పేరైన మాట చర్చ జరుగుతూ ఉంటే ఇప్పుడు హరీష్ రావు గారి మాట మాట్లాడడం ఇది హాస్యాస్పదంగానే కనిపిస్తుంది తప్ప మరొకటి కాదని మాట సందర్భంగా చెప్తూ వారి క్యాడర్ ను మభ్యపెట్టేందుకే ఈ మాటలు తప్ప మరొకటి కాదనేటువంటి మాట ఈ సందర్భంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ మేము మొదటి నుంచి కూడా చెప్పినాం, వారి గల్లీలో లొల్లి, ఢిల్లీలో కుస్తీ, రెండు పార్టీలు కూడా కలిసి కాంగ్రెస్ పార్టీ దొంగ దొంగ దెబ్బ తీయాలని చెప్పని చూస్తున్నాయని చెప్పినటువంటి మా వాదన బలం చేకూర్చేలా కవిత గారి లేఖకు వచ్చినటువంటి దానిపై మరి ఇప్పుడు మా ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులు ఉన్న నాటి నుంచి ఏవైతే కేసీఆర్ గారి పైన బీఆర్ఎస్ పార్టీ పైన చేసినటువంటి ఆరోపణలు నిజమని ఆ లేఖ ద్వారా ప్రజలకు తెలిసిన సందర్భం మీరు ఫామ్ హౌస్ కే పరిమితమవుతుందని చెప్పని మా నాయకుడు అంటే లేఖలు కూడా మీ ఇంటికే పరిమితం అవుతుందని చెప్పని కవిత అన్న మాట చూస్తే మీరు ప్రతిపక్ష నేతగా రండి అసెంబ్లీలో మీ ఆలోచనను మీ అనుభవాన్ని రంగరించి మీ సూచనలు సలహాలు ఇవ్వని చెప్పి మా ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాలు చెప్తే రాని సందర్భాన్ని గుర్తు చేస్తూ మీరు బీసీ బిల్లు, బీసీ కులగణన జరిగిన అంశం పైన మాట్లాడుతుంటే, ఎస్సీ వర్గీకరణ పైన మాట్లాడుతూ చెప్పి మాట్లాడుతుంటే అంటే మా నాయకులు కాంగ్రెస్ పార్టీ చెప్పి నిజమని కవిత గారి లేఖ ద్వారా ప్రజలందరూ చర్చించుకున్న సందర్భంలో వాటికి జవాబు ఇవ్వకుండా కవిత గారు అన్నట్టు అసలు మీ పార్టీలో దయ్యాలెవరు, కోవర్టులు ఎవరు, ఆ అంశాన్ని మీరు చెప్పకుండా ఆ ప్రశ్నలకు మీరు సమాధానం ఇచ్చి మాట్లాడితే బాగుంటుందని చెప్పి ప్రజలు అనుకున్న సందర్భంలో ఈరోజు బీఆర్ఎస్ ఏ పార్టీతో పొత్తులుండదని చెప్పిన మాట మరి క్యాడర్ను కాపాడుకుంటూ చేసే ప్రయత్నం తప్ప మరొకటి కాదని మాట సందర్భం చెప్తూ.